నమస్కారం, maha vision news కి స్వాగతం. నలగొండ డిసిసిబి చైర్మన్, ఆప్కాబ్ వైస్ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డికి జాతీయ స్థాయిలో ఇంటలెక్చువల్ పీపుల్స్ నేషనల్ అవార్డును ఉత్తమ సేవలను అందించిన అధ్యక్షుడిగా గుర్తించి న్యూఢిల్లీలో అందజేశారు. ఈ సందర్భంగా శనివారం డిసిసిబి ఎంప్లాయీస్ యూనియన్ మరియు పాలకవర్గం ఆధ్వర్యంలో గొంగిడి మహేందర్ రెడ్డికి ఆత్మీయ సమావేశంలో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సహకార రంగంలో చేసిన సేవలకు గాను భారతదేశంలోని 500 మంది బ్యాంకు చైర్మన్లలో ఉత్తమ అధ్యక్షునిగా intellectual people's foundation New Delhi award అందించడం సంతోషంగా ఉందన్నారు. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీఈఓ శంకర్రావు, జీఎం వసంతరావు, పాలకవర్గ సభ్యులు రంగాచారి, పాషం సంపత్ రెడ్డి, శ్రీనివాస్, కరుణ, యూనియన్ నాయకులు రాజు, అలీముద్దీన్, సుగుణ్, శ్రీధర్ రెడ్డి, శ్రావణ్ రెడ్డి, మేనేజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేము చూడాలని కోరుకుంటున్నాం. Thank you sir. CEO గారిని Thank you sir. Director గారు అయినటువంటి సంపత్ రెడ్డి గారు మాట్లాడాల్సింది.
మన శ్రీనివాస్ గారికి, మేడం కరుణ గారికి, అదేవిధంగా మన ఇంత గర్వంగా మన ఆప్యాయతగా కన్వే చేసే విధంగా మీరందరూ కష్టపడి
ఎందుకు ఇచ్చారంటే, మా పీరియడ్లో 2020 నుంచి ఈ రోజు వరకు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అంటారు. ఈ టైంలో లాభాలు ఉన్న బ్యాంకులు చాలా ఉంటాయి, కానీ అట్లా కాకుండా అప్పుడున్న పరిస్థితి ఏంది? బ్యాంకు 900 కోట్లతో ఉంది, ఈరోజు దాదాపు 2400 కోట్లకు వచ్చింది. బిజినెస్ పెరిగింది మా పీరియడ్లో. అది చూసారు. ఎన్పిఏ మరి 11% ఉన్నది 1.83కి వచ్చింది. ఎప్పుడు కూడా ఎన్పిఏ బ్యాంకు, ఏదైనా బ్యాంకు బాగుంది అని అంటే ఎన్పిఏ 5% వరకు ఉంటే పర్వాలేదు అన్నట్టు, 5% లోపల ఉంటే బాగున్నట్టు, ఎంత తక్కువ ఉంటే అంత బాగుంటుంది. దానికి ఒకనాడు దేవరకొండ స్కామ్తో మరి 11 పాయింట్ ఉన్న ఎన్పిఏ ఈరోజు 1.83 తీసుకురావడం జరిగింది. క్రమేణా ఈ 4 సంవత్సరాలు తగ్గించుకుంటూ తీసుకురావడం జరిగింది. ఎన్పిఏ అంటే మీకు తెలుసు, పారుపడిన బకాయిలు. డిపాజిట్స్ కూడా డిపాజిట్స్ కూడా మేము ప్రమాణ స్వీకారం చేసినానికి 400 కోట్లు ఉండే, ఈరోజు 674 కోట్లు, అంటే 274 కోట్లు మా పీరియడ్లో పెంచుకోవడం జరిగింది. అంటే 68%. ఇక బ్యాంకు బిజినెస్ కూడా చెప్పిన ఇప్పుడే మీకు 900 కోట్లు ఉంటే ఇవాళ 2400 కోట్లు పెరిగింది. అన్ని విషయాలలో కూడా బ్యాంకులు ప్రాఫిట్లో కూడా మీకు తెలుసు, స్థూల లాభం అంటాం, గ్రాస్ ప్రాఫిట్ 19-20లో 7,09,000, 7 కోట్ల 7 కోట్ల 9 లక్షలు, 20-21లో 10 కోట్లు, 21-22లో 13 కోట్ల 84 లక్షలు, 22-23లో 21 కోటి 33 లక్షలు. ఈ సంవత్సరం మొన్న ఆడిట్ అయిపోయింది. 23-24లో 30 కోట్ల 16 లక్షలు, అంటే దాదాపు 82 కోట్ల 42 లక్షల ప్రాఫిట్ మా పదవీ కాలంలో తీసుకురావడం జరిగింది. మా పదవీ కాలంలో ప్రాఫిట్ తీసుకురాగలిగింది. ముఖ్యంగా మేము చేసే బిజినెస్ దీర్ఘకాలిక అప్పులు కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాం. స్టేట్లో నెంబర్ 1లో ఉన్నాం. ఎడ్యుకేషన్ లోన్స్లో స్టేట్లో నెంబర్ 1 ఉన్నాం. దీర్ఘకాలిక అప్పులు ఎక్కువ ఉంటే బ్యాంక్ అంత లాభం ఉంటుంది, కలెక్షన్స్ అవుతుంటాయి కాబట్టి రొటేషన్ అవుతుంది కాబట్టి దాంట్లో నెంబర్ 1లో ఉన్నాం. ఇక గోల్డ్ లోన్స్లో కూడా నెంబర్ 3లో ఉన్నాం స్టేట్లో. మీకు తెలుసు మా పీరియడ్లో రుణమాఫీ కూడా జరిగింది. 2018లో రుణమాఫీ కూడా జరిగింది. అంతకుముందు సంవత్సరం కూడా రుణమాఫీ జరిగినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా కొత్త బ్రాంచ్లు కూడా 6 కూడా తెరుచుకోవడం జరిగింది. చిట్యాల, నల్గొండలో డివికే రోడ్లో, దేవరకొండ రోడ్లో, చండూరు, మేళ్ల చెరువు, పోచంపల్లి, రాజపేట. ఇంకోటి మా బ్యాంకులో ప్రమోషన్స్ కానీ మరి చేసుకోవడం కూడా, ప్రమోషన్స్ 14 మంది అసిస్టెంట్ మేనేజర్ నుండి మేనేజర్ చేశాం, మేనేజర్ నుండి అసిస్టెంట్ జనరల్ మేనేజర్కు నలుగురిని చేశాం, మేనేజర్ నుండి స్టాఫ్ అసిస్టెంట్ ఒకరిని చేశాం. మొత్తం 19 మందికి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కొత్త స్టాఫ్ను కూడా 9 మంది అసిస్టెంట్ మేనేజర్లు, 31 మంది స్టాఫ్ అసిస్టెంట్లను కూడా నియామకం కూడా కొత్తగా స్టాఫ్ను బ్యాంక్ ఎగ్జామ్ ద్వారా చేసుకోవడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు మా పీరియడ్లో బ్యాంకు అవార్డు కూడా పొందడం జరిగింది. ఓవరాల్ పర్ఫార్మెన్స్ ఆఫ్ ఆల్ డీసీబీసీలో మాకు బ్యాంక్ బ్లూ రాబిన్ అవార్డు వచ్చింది. Banco blue robin, Banco blue robin award కూడా వచ్చింది ఓవరాల్ పర్ఫార్మెన్స్ ఆల్ డీసీసీబీలలో.
సిఐబిఐఎల్ అంటే ఫుడ్ డాటా అప్లోడింగ్లో, అంటే మీకు తెలుసు కదా కంప్యూటరైజేషన్, దాంట్లో ఓవరాల్లో 99 పాయింట్ మేము చేశాం కాబట్టి దానికి కూడా అవార్డు వచ్చేది. తర్వాత మొన్న నాకు Intellectual People's Foundation and national level best president award కూడా రావడం జరిగింది. ఈరోజు మాకు అందరు ఎంప్లాయీస్ అసోసియేషన్ అండ్ బ్యాంక్ వాళ్ళు, మా పాలకవర్గ సభ్యులు అందరూ కూడా ఈరోజు సన్మానం, పౌర సన్మానం చేశారు. అంటే ఈ అవార్డు వచ్చినందుకు గాను ఈరోజు మా ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు సన్మానం చేశారు. అది ఈరోజు విషయం.
పేర్లు చెప్పండి.